నమస్కారం. ముందుగా పరిజ్ఞానం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు సప్తగిరి వాసుడు అయినటువంటి ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వరుడి యొక్క సందేశం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ముందుగా ఒక చిన్న మనవి, ఇప్పటి వరకు కూడా ఇంకా ఎవరైనా కూడా మా యూట్యూబ్ ఛానల్ని ప్రేక్షకులు సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే కనుక ఇకనైనా సబ్స్క్రైబ్ చేసుకొని భగవత్ పరిజ్ఞాన విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. సప్తగిరివాసుడు ఆ వెంకటేశ్వరుడు సందేశం అంటే ఏమిటి? దివ్య మంగళకరం శ్రీ వెంకటేశ్వరుని యొక్క రూపం ఎంత అద్భుతమైన రూపం అండి ఆయనది. ఆత్మజ్ఞాన ప్రబోధకరం స్వామి, ఆత్మజ్ఞాన చిహ్నాలతో అలరారే ఆ వెంకటేశ్వరుని తేజస్సు, తేజోమూర్తి ఎంతో రమ్యమైనది. వెంకటేశ్వర స్వామి వారిని హస్తముల ద్వారా మనకు స్వామివారు అభయహస్త ప్రదర్శన గోవింద అని గోవిందనామాల్లో స్వామిని మనం కొలుస్తూ ఉంటాం కదా. ఆ స్వామి మనకు హస్తముల ద్వారా రెండు చేతులు కటిహస్తం అభయహస్తం ఉంటాయి. ఆ కటిహస్తం అభయహస్తం ఆ రెండు చేతుల ద్వారా హస్తముల ద్వారా మనకి ఇచ్చేటువంటి యొక్క సందేశం మనం ఏమిటి అంటే సంసార సాగర సముత్తరణైక సేతో అన్నట్లుగా మనకు సుప్రభాతంలో వస్తుంది శ్లోకం. సంసార సాగ సముత్తరణైక సేతో అన్నట్లుగా కుడి హస్తములతో తన పాదాలను చూపుతూ, స్వామి పాదం కుడి హస్తం అభయహస్తం కిందికి ఉంటుంది కదా, కాబట్టి పాదాలు చూపుతూ వీటిని శరణు వేడితే, స్వామి పాదాలు శ్రీమన్నారాయణ చరణములను శరణు వేడితే మీ సంసార సాగరాన్ని ముఖాళ్ళ లోతు మాత్రమే చేసి సులభంగా దాటిస్తానని అభయహస్తం సందేశం ఇస్తుండగా అభయహస్తం ద్వారా మనకు తెలిసిన సందేశం. ఇక ఎడమ చేతితో నాభి కింద స్థానం చూపిస్తూ ప్రాణవాయువును నాభి కింద నుండి ఊర్ధ్వముఖంగా తీసుకుపోయి సహస్రారంలో పరబ్రహ్మలందు లయం చేయమన్న సందేశం. ఇది మనకు కుండలిని శక్తి జాగృతి చేయడం అంటే సందేశం అన్నమాట. ఇక కుడిహస్తంతో నా పాదాలను శరణు వేడితే ఎడమ చేతితో నేను నా హక్కున చేర్చుకుంటాను సూచన ఉందని కూడా మనం అనుకోవాలన్నమాట. ఆహా, ఎంత అద్భుతమైన సందేశం మనకు వెంకటేశ్వరుని యొక్క రూపం. శంకు చక్రనామములు, శంకునామము చక్రముల ద్వారా శంకు చక్రాలు ఉంటాయి కదా స్వామికి, వాటితో పాటు మధ్యలో ఉన్నటువంటి ఒక నామం కూడా. కాబట్టి శంకు నామ చక్రము ద్వారా స్వామి ఆ వెంకటేశ్వర స్వామి మనకు ఇస్తున్నటువంటి ఒక సందేశం, శంఖం ద్వారా ఉద్భవించినది శబ్దం, అంతే కదా. శంఖం నినాదం, శంఖం శబ్దం వస్తుంది కదా, శంఖారావం. దాని ద్వారా జనించే ఆ ధ్వనిలో, శబ్దంలో రజో తమో గుణాలు హరింపచేసి సత్వగుణమును పెంచే శక్తి ఉండడమే కాక విశ్వ చైతన్యమును కూడా మనకు జాగృతిలోకి తెస్తుంది, ఎరుకలోకి తెస్తుంది. కుడిపక్క గల నామము సూర్యనాడిగా మూడు నామాలు ఉంటాయి కదా, మూడు గీతలు అంటాం. కుడిపక్క నామమును సూర్యనాడిగా, ఎడమ పక్క నామము చంద్రనాడిగా, మధ్యన ఉన్నటువంటి యొక్క శ్రీచూర్ణము ఎరుపు రంగులో ఉన్నటువంటి యొక్క నామము, మధ్యగల నామమును బ్రహ్మనాడిగా మనం చెబుతుంటారు. సూర్యనాడి, చంద్రనాడి, బ్రహ్మనాడి అన్నమాట. నాడీ వ్యవస్థది కదా మన శరీరం అంతా కూడా అదా అన్నమాట. చక్రము ద్వారా కర్మ అనే శత్రువుని నశింపచేయమనే సందేశం. స్వామి యొక్క సుదర్శన చక్రం ఆయుధం కదా, ఆ చక్రం ద్వారా మన కర్మని అనే శత్రువు, కర్మ అంటే మనకున్నటువంటి యొక్క కర్మలు అన్నీ ఉంటాయి కదా, వాటిని అనే కర్మ అనే శత్రువుని నశింపజేయమనే సందేశం. అంటే ఎటువంటి ఫలాపేక్ష లేకుండా, ఏదీ ఆశించకుండా, ఏది చేసినా సర్వం స్వామి కృష్ణార్పణమో ఈశ్వరార్పణమో అన్నట్టుగా కర్మలు చేయాలన్న సూచనకు గుర్తు చూపిస్తుంది మనకు స్వామి చేతిలో ఉన్నటువంటి యొక్క సుదర్శన చక్రం. జ్ఞానమును పొందమని జ్ఞానచిహ్నముగా శంఖము, మోక్ష చిహ్నంగా నామము, కర్మానాశన శక్తి చిహ్నంగా చక్రము, కర్తృత్వ భావం లేకుండా జ్ఞానమును పొంది మనము తద్వారా కుండలీ జాగృతమనర్చి మోక్షమును పొందవలన సందేశం ఈ శంకు నామము చక్రములో ఉంది. కాబట్టి మనం స్వామివారి యొక్క శంకు చక్రనామంలో తెలుసుకోవాల్సిన యొక్క ఆంతర్యం కుండలీ ద్వారా జాగ్రత్త మొనర్చి అంటే జ్ఞానమును పొంది తెలుసుకుని ఏ విధంగా ఆచరించాలో అన్నీ తెలుసుకుని మోక్షమనే నామమును దరిచేరి కర్మనాశన శక్తి చిహ్నంగా చక్రమును ధరించి కర్తృత్వభావం లేకుండా జ్ఞానమును పొంది కుండలి జాగృత శక్తి, యోగాకు సంబంధించిన కుండలి జాగృతం అంటాం కదా, న్యాసాల ద్వారా సహస్రార చక్రాలు, మనకు 7 చక్రాలు ఉంటాయి కదా, వాటి అన్నమాట. వాటిని మనం జాగృతం చేసుకుని మోక్షాన్ని పొందవలన సందేశం మనకు వీటి ద్వారా తెలుస్తున్నాయి. ఇక స్వామివారికి ప్రతిరోజు జరిగే వెంకటేశ్వరుని కళ్యాణం కూడా మనకు ఒక సందేశం తెలియజేస్తుంది. అదేమిటి అని పరిశీలిస్తే వెంకటేశ్వరుని కళ్యాణంలో అంతరార్థం ఏమిటి? సాక్షాత్ వెంకటేశ్వరుడు ఉన్నది 7 కొండల మీద. 7 కొండలంటే మన మానవ శరీరంలో ఉండే 7 చక్రాలు. సహస్రారం మీద ఉండే ఈశ్వరుడే వెంకటేశ్వరుడు.
అన్నమాట. ఇక పద్మావతి అమ్మవారు ముందుగా ఈ తల్లి జననం, పద్మావతి అమ్మవారి యొక్క తల్లి జననం గమనిస్తే మనకి ఇంకో సందేశం ఏమిటది? నారాయణపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న ఆకాశరాజు ఓసారి యజ్ఞమును ఆచరింపదలచి అరణీ నదీ తీరములో బంగారు నాగలితో కర్షణం చేస్తూ, నాగలితో దున్నుతూ నవధాన్యములు చల్లుతూ ఉండగా పద్మశయ్యపై పరున్న ఒక బంగారు బొమ్మ వలె ఉన్న బాలిక కనపడగానే ఆ బాలికను తీసుకొని, అంటే ఆకాశరాజు నారాయణపురాన్ని రాజధానిగా తీసుకుని ఆయన ఒక యజ్ఞం చేయడం కోసమని ఒక సముద్ర తీరం, అరణీ నది సముద్ర తీరంలో తన బంగారు నాగలితో దున్నుతూ ఉన్నారన్నమాట నాట్లు వేయడానికి. అక్కడ నవధాన్యాలు చల్లుతూ ఉండగా పద్మశయ్యంపై పరున్న ఒక బంగారు బొమ్మ వలె ఉన్నటువంటి ఒక బాలిక ఆ పద్మశయ్యంపై దొరికింది కాబట్టి పద్మావతి. ఆ శరీరవాణి, అశరీరవాణి వెంటనే ఆ బిడ్డ తీసుకోగానే అశరీరవాణి ఈ బిడ్డ నీదే పెంచుకో అని పలికింది. ఆకాశరాజుకు ఆకాశవాణి రూపంలో మా విష్ణువు యొక్క అంశ ఈ విధంగా చెప్పిందనమాట. అశరీరవాణి మాటలు. పద్మావతి అన్న పేరు పద్మమునందు జన్మించినందుకు వచ్చింది. మనకు విషయం తెలిసింది. అంతరంగమనే హృదయ తీరంలో అంటే ఈ కథలో మనకేమి తెలిసింది అని మనం అనుకోవచ్చు. కానీ ఆ కథలో కూడా మనకు పద్మావతి అమ్మవారి ద్వారా అమ్మవారు లభించిన పద్మము, ఆ నాగలి, ఆకాశరాజు గారి నాగలి, ఈ యొక్క దాని ద్వారా కూడా మనకు సందేశం. అంటే నారాయణపురం అంటే ఎక్కడిది? మన అంతరంగం, మన హృదయ తీరంలో ఉన్నటువంటి ఒక అంతరంగంలో బంగారు నాగలితో అనే శుద్ధి సంకల్పంతో ప్రాణాయామం ద్వారా సాధన చేస్తూ నవవిధ భక్తి మార్గములు అనుచరించగా మూలాధార పద్మమునందు ఉన్న పద్మావతి సాక్షాత్కరిస్తుంది. అంటే మానవ శరీరంలో జగన్మాత కుండలి రూపంలో మూలాధారంలో 3.5 చుట్టాలు చుట్టుకుని ఉంటుంది. ఈ మూలాధారం పద్మం నుండి ఉద్భవించిన కుండలి శక్తియే పద్మావతీదేవి. ఈ పారమార్థిక అంతరార్థ తత్వమును అందరూ గ్రహించలేరు కాబట్టి సర్వశక్తిమయి జగన్మాత అందరూ ఆరాధించడానికి అనువుగా దాల్చిన భౌతిక రూపం పద్మావతీదేవి. ఇది సూచించడానికే ఇక్కడ కూడా అమ్మ ఏడు కొండలను మూలంలో వెలిసింది. ఏడు కొండలకు మూలంలో అమ్మ వెలిసింది. ప్రాణాయామం అనే సాధన ద్వారా మూలాధార పద్మచక్రమందున్న పద్మావతి అంటే కుండలిని శక్తి జాగృతమై భక్తి మార్గంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తూ ఆ మార్గంలో ఊర్ధ్వముఖంగా ప్రయాణిస్తూ ఆ మార్గంలోనే ఉన్న మిగిలిన చక్రాలు అన్ని చక్రాలు పద్మావతి స్థానములైన పద్మాలే అధిరోహిస్తూ వాటిని సహస్రారం మీదున్న పరమాత్మ వెంకటేశ్వరుని యందు లయించడమే స్వామి యొక్క కళ్యాణం యొక్క ఆత్మజ్ఞాన సందేశం ఇది. కాబట్టి వెంకటేశ్వర స్వామి మూర్తి రూపముని స్వామివారికి జరిగే ఆ కళ్యాణ మహోత్సవం యొక్క సందేశంతో పాటు స్వామివారికి ఉన్నటువంటి యొక్క చిహ్నాలు, అంటే స్వామివారి యొక్క ఆభరణాల చిహ్నాలు గుర్తుల ద్వారా కూడా ఒక అద్భుతమైన సందేశాన్ని మనకిస్తున్నారు. మనకు కలో వెంకట నాయకవు వెంకటేశ్వర స్వామివారు యొక్క సందేశం అని మనం భావించి అర్థం చేసుకునే తత్వం అన్నమాట. వెంకటేశ్వర రూపంలో ఉన్నటువంటి తత్వ రహస్యం ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం. ఏ రూపం ఉందా ఆ రూపంలో, అర్చారూపంలో, విగ్రహ రూపంలో మనం ఆరాధిస్తున్నామంటే స్వామివారు మన విగ్రహ రూపంలో కరుణించడంతో పాటు కృపా కటాక్ష వీక్షణతో పాటు ఒక మంచి అద్భుతమైన సందేశం, ఆ రూపం ఎందుకలా విధంగా దాల్చిందో కూడా మనం గర్వంగా చెప్పుకోవాలి. హిందువులం, సనాతన ధర్మం, వైదికులం మేము అని చెప్పుకోవాలని ప్రయత్నం అన్నమాట ఇది. నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సర్వం వెంకటేశ్వర చరణారవిందార్పణమస్తు.